ఇల్లందకుంట మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల వర్షం పడిందంటే చాలు చెరువులు తలపిస్తుంది. ఇల్లందకుంట మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో వర్షాలు పడితే బడికి రావాలంటే విద్యార్థులు జంకుతున్నారు. వర్షాల ప్రభావం వల్ల పాఠశాలలోని ఆవరణం మొత్తం కూడా కుంటను తలపిస్తుంది. వర్షాలు బాగా పడినప్పుడు పాఠశాల ఆవరణంలోనే నీరు ఉండిపోవడంతో పాఠశాలకు వచ్చే విద్యార్థులు ఆ నీటిలో నడవలేక అవస్థలు పడుతూ తరగతి గదుల్లోకి వెళ్తున్నారు. గత కొద్ది సంవత్సరాలుగా ఇదే తంతు కొనసాగుతున్నప్పటికీ అధికారులు, పాలకులు మాత్రం పట్టించుకున్న పాపాన పోవడం లేదు. తల్లిదండ్రులు పాఠశాలకు విద్యార్థులను పంపించాలంటే భయాందోళన చెందడంతో పాటు కనీస వసతి సౌకర్యాలు కల్పించకపోవడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పాఠశాలలో మరమ్మతులు చేయించి విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే పాఠశాల ప్రాంగణాన్ని కాపాడాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
ఏ చిన్న వర్షం పడ్డా కూడా డైనింగ్ హాల్ ముందర పెద్ద చెరువు అయిపోతుంది. ఆ చెరువులో పడ్డ ఇన్సెక్ట్స్ అన్నీ మా అన్నం మీద వాలుతున్నాయి. మేము అసలు తినలేకపోతున్నాము. మరియు స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు డ్రెస్ల మీద బురద పడుతుంది. మరియు పుస్తకాలు తడిసిపోతున్నాయి. ఆటలు ఆడుకోలేకపోతున్నాం. గ్రౌండ్ మొత్తం నీళ్ళతో నిండిపోయింది. పై అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కోరుచున్నాము.
చిన్న వర్షం పడ్డా కూడా మాకు ఇక్కడ నీళ్ళు ఆగిపోతున్నాయి. వచ్చే దారిలో కూడా నీళ్ళు ఆగిపోతున్నాయి. రానీకి చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ కూడా ఎన్నోసార్లు జారిపడ్డాం. మరియు ఇక్కడ కిచెన్ గార్డెన్ కాడ కూడా ఏ చిన్న వర్షం పడ్డా కూడా చెరువు తలపించగా ఒక పెద్ద చెరువులాగా అయిపోతుంది. దీని వలన దోమలు, ఈగలు రావడం జరుగుతుంది. దీనివల్ల కూడా మాకు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. తినలేకపోతున్నాం. కావున కొంచెం మా పాఠశాలపై దృష్టి పెట్టి మా పాఠశాలను మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వ పాఠశాలకు పంపమని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సార్లు కూడా ఇంటింటికి తిరుక్కుంటా పేరెంట్స్కి చెప్పుకుంటా నమ్మకం, ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకం మీద మేము ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ పంపిస్తే విద్యార్థులు ఇక్కడ పడుతున్న కష్టం ఇక్కడ నడుచుకుంటా క్లాస్ రూమ్లకు పోకుండా అవుతుంది. మళ్ళా దీన్ని పట్టించుకునే నాదుడు కూడా ఇంతవరకు ఎవరు లేరు. ఈ పిల్లలకు కావాల్సింది సరైన రహదారి లేక ఈ బురదలకి వెళ్ళి నడుచుకుంటూ పోస్తే ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఇమీడియట్లీ దీన్ని ఎంపీడీఓ గారా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎవరైనా దీన్ని పట్టించుకొని వాళ్ళకు ఇమీడియట్లీగా వీళ్ళకు ఒక దారి చూపెట్టి దీన్ని చేయాలని కోరుకుంటున్నాం. నీటిని నిల్వలు చేయబట్టి ఇక్కడ దోమలు, విషపూరితమైన ఇప్పుడు ఆ పరిస్థితులు కూడా మంచిగా లేవు. జ్వరాలు వస్తున్నాయి పిల్లలకు. అందులో ఇక్కడ బాగా నీటి నిల్వలు బాగా జరిగి పిల్లలు జారి పడడం జరుగుతుంది. ఈ పిల్లలకు ఏది జరిగినా దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. దీన్ని మీ మీడియా ద్వారా పిల్లలు స్కూలుకు వచ్చేటప్పుడు కానీ ఇప్పుడు సాయంత్రం వెళ్ళేటప్పుడు కానీ ఈ వాటర్లో జారి వాళ్ళు పడడం జరుగుతున్నది. దీనికి ప్రభుత్వం వెంటనే స్పందించి మేము దీనికి తాత్కాలికంగా ఇప్పుడు మందం మొరం కొట్టిస్తారా, దాన్ని ఏం చేస్తారా అనేది ప్రభుత్వానికి మేము విన్నపించుకుంటున్నాం.
ప్రాథమిక పాఠశాల ఇల్లంతకుంట గ్రౌండ్ నందు చిన్న వర్షం కురిసినా కానీ మొత్తం ఆ గ్రౌండ్ అంతా బురదమయమై పిల్లలు నడవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ నిల్వ ఉన్న నీటిలో దోమలు ఫామ్ అయ్యి జ్వరాలు బాగా వస్తున్నాయి. కాబట్టి ఆ నీరు నిల్వ లేకుండా కొంచెం ఎవరన్నా దాతలైనా అధికారులైనా ఎవరైనా దాన్ని పట్టించుకొని అది నీరు నిల్వ లేకుండా మొరం లాంటిదైనా ఏదైనా వేయించగలరని కోరుకుంటూ.